విద్యాబుద్ధులు నేర్పే ఓ గురువు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన సంఘటన సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చోటు చేసుకుంది. పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కె దేవయ్య విద్యార్థులను చదువు పేరుతో సైన్స్ ల్యాబ్కు తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించడంతో విద్యార్థినులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్కు ఫిర్యాదు చేశారు. విద్యార్థులను రాతపూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదుపై అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులతో కలిసి విద్యాశాఖ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినట్లు ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ తెలిపారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు, తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకుని ఆ ఉపాధ్యాయుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సిద్దిపేట 3 టౌన్ సీఐ విద్యాసాగర్కు విద్యార్థుల తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగా ఉపాధ్యాయుడిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు.
మా పాఠశాలలోని 9వ తరగతి విద్యార్థులు నా దగ్గరకు వచ్చి ఈ మధ్యకాలంలో దేవయ్య సారు అమ్మాయిల్ని ల్యాబ్కు తీసుకెళ్ళి అసభ్యంగా ప్రవర్తించాడనేది అభియోగం వచ్చింది. సో దాని మీద పిల్లలు మాట్లాడే క్రమంలో ఇది నిజమే అని మన మాటల ద్వారా తర్వాత రకరకాల పద్ధతిలో ఇబ్బంది పెడుతున్నానని రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దానిపై మా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్ను పిలిచి ఇందులో వాస్తవం ఎంత ఒక్కసారి వాళ్ళతో విచారణ జరిపించమని కోరిన. సో ఫిర్యాదులో పేర్కొన్న ప్రతి అంశం కూడా వాళ్ళు మళ్ళీ మేడంతో చెప్పడం, అది నిర్ధారించుకోవడం జరిగింది. నిన్నటి రాత్రి దేవయ్య గారికి ఈ సమాచారం ఇచ్చి ఈరోజు ఉదయం నా పై అధికారులైన DO గారికి ఇటు విషయాన్ని మేము తెలియపరిచాను. దాని తర్వాత ఎంక్వైరీ అదంతా ఉంటుంది. ఇప్పటివరకైతే మా పాఠశాలలో ఇది సమాచారం.
ఖమ్మంపల్లి హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నటువంటి దేవయ్య అనే టీచర్ పైన విద్యార్థినికి సంబంధించినటువంటి వాళ్ళ పేరెంట్ ఫాదరు ఒక కంప్లైంట్ చేయడం జరిగింది.
ఆయన పెట్టకు, ఆయన తీసే తీసేసి వెనుక తీసి
తన పాప పట్ల మరియు మిగతా విద్యార్థుల పట్ల కూడా అతను అసభ్యంగా ప్రవర్తించి లైంగికంగా వేధించినట్టుగా ఆ పిటిషన్ అనేది ఇవ్వడం జరిగింది ఆ టీచర్ పైన.
చిన్న కొంచెం ఇద్దరు కొంచెం.
సో ఇంకా మిగతా విద్యార్థినులు వాళ్ళను కూడా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మిగతా విద్యార్థినుల యొక్క పేరెంట్స్ను కూడా విచారించి దానిపైన ఇప్పుడు ఇచ్చిన ప్రాథమికంగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు అది పోక్సో అట్రాక్ట్ అవుతుంది కనుక పోక్సో యాక్ట్ కింద, తర్వాత మిగతా క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ ఉంటాయి 354A B లాంటివి, అవి కూడా సెక్షన్స్ బిఎన్ఎస్ ప్రకారం కూడా కేసు అనేది రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరుగుతుంది.